Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరత్ చంద్ర వాళ్ళు సారె పట్టుకొని గగన్ ఇంటికి బయలుదేరతారు. ఇక కృష్ణప్రసాద్ ఇంట్లోకి వస్తాడు. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో కాస్త కూడా నాకు అర్థం కావట్లేదు అని మీరా చెప్తూ ఉంటుంది. అర్థం కాకపోవడానికి ఏముంది మీరా, మీ వదిన అపూర్వ క్లియర్గా చెప్పేసింది కదా, భూమి ఈ ఇంటి బిడ్డ, భూమి భర్త ఈ ఇంటి అల్లుడు కాబట్టి భూమిని గగన్ని సాదరంగా మన ఇంటికి ఆహ్వానించడానికి వెళ్తున్నామని అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఆ గగన్ ఈ ఇంటికి వస్తున్నాడంటే నాకు చాలా కోపంగా ఉందండి, అసహ్యంగా ఉందండి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. మీరా, ప్రతిసారి నాకు శారదకి తేడా ఏంటి అని అడుగుతూ ఉంటావు కదా, శారద చెర్రీని కన్న కొడుకులా చూసుకుంటుంది, కానీ నువ్వు గగన్ని చూస్తే అసహ్యం వేస్తుంది అంటున్నావు, నీకు శారదకు ఇదే తేడా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నేను ఏం చేసినా మీకు తప్పేలేండి, మీకు ఆ శారద ఏం చేసినా కూడా రైటేలేండి అని చెప్పి మీరా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. నానా, అసలు మామయ్య అత్తయ్య గగనన్న ఇంటికి వెళ్తున్నారంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. వీళ్ళలో ఇంత మార్పు రావడానికి కారణం ఏమై ఉంటుంది నానా అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ నవ్వుతూ ఉంటాడు. నానా, నీకు తెలుసని నాకు తెలిసిపోయింది, చెప్పండి నానా, అసలు మామయ్య అత్తయ్య అన్నయ్య ఇంటికి వెళ్ళటం వెనుక కారణం ఏంటి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. అప్పుడు కృష్ణప్రసాద్ జరిగిందంతా కూడా చెర్రీకి చెప్తూ ఉంటాడు. నానా, నువ్వు సూపర్ ఎహే, భలే చేసావు నానా, అన్నయ్యను అసహించుకుంటున్న మామయ్యే అన్నయ్య కోసం ఆ ఇంటికి వెళ్ళేలా చేసావు, నువ్వు నిజంగా గ్రేట్ నానా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. చాలేరా పొగడ్తలు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. పొగడ్తలు కాదు నానా, నిజం చెప్తున్నాను, మీరు నిజంగా చాలా గ్రేట్ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఒరే చెర్రీ, నన్ను పొగట్టం ఆఫ్ చేసి ముందు అక్కడ మీ అన్నయ్య మీ మామయ్యను చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడో ఒక్కసారి గుర్తు చేసుకోరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవునానోయ్, ఆ విషయమే మర్చిపోయాను. అసలు అన్నయ్యకు శరత్చంద్ర మామయ్య అంటే పేకల దాకా కోపం కదా, అలాంటి శరత్చంద్ర మామయ్య అన్నయ్య ఇంటికి వెళ్తే అన్నయ్య ఊరుకుంటాడా, గన్ తీసుకొని షూట్ చేస్తాడేమో అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఒరే చెర్రీ, అంత లేదులేరా, అక్కడ మీ పెద్దమ్మ భూమి ఉన్నారు, మీ అన్నయ్య మీ శరత్చంద్ర మామయ్యని ఏమైనా అంటే మీ పెద్దమ్మ భూమి అడ్డుకుంటారులే, అంత కంగారు పడాల్సిన అవసరం లేదులే అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక నక్షత్ర తన రూమ్లోకి వెళ్ళి, చ ఇన్ని రోజులు ఈ ఇంటికి నేనే వారసురాల్ని, ఆ భూమి గోల తప్పిపోయింది అనుకున్నాను, మళ్ళీ మమ్మీ డాడీ ఏంటి ఆ భూమిని తీసుకొస్తామని వెళ్తున్నారు అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చెర్రీ రూమ్లోకి వెళ్తాడు. నక్షత్రను చూసి, ఏంటి బంగారం కుళ్ళుకుంటున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకు కుళ్ళుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. భూమి ఎక్కడ నీకు పోటీగా వస్తుందోనని నువ్వు కుళ్ళుకుంటున్నావని నీ ముఖంలో క్లియర్గా కనిపిస్తుంది బంగారం అని చెర్రీ చెప్తూ ఉంటాడు. అవునరా, కుళ్ళుకుంటున్నాను. ఇన్ని రోజులు ఈ ఇంటికి నేనే వారసురాల్ని అనుకున్నాను. ఇప్పుడు ఆ భూమి సడన్గా వచ్చింది. సడన్గా ఎలా అయితే వచ్చిందో అలానే ఈ ఇంటి నుంచి ఆ భూమిని తరిమేశాము. మళ్ళీ ఆ భూమి ఈ ఇంటికి వస్తుంది. ఈసారి వస్తే తిరిగి వెళ్తుందా లేదానని భయంగా ఉందిరా అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. అంతలా భయపడాల్సిన అవసరం ఏం లేదు బంగారం. ఇప్పుడు భూమి మళ్ళీ తిరిగి ఈ ఇంట్లో కాలు పెడితే మళ్ళీ భూమిని ఎవరు కూడా ఈ ఇంటి నుంచి బయటికి పంపలేరు. అయినా సిగ్గుగా లేదా నీకు? ఇది శోభచంద్ర అత్తయ్య కష్టపడి సంపాదించిన ఆస్తి, అంటే భూమి ఆస్తి. భూమి ఆస్తిని తేరగా తింటుంది కాకుండా భూమికి దక్కకూడదని చూస్తున్నావు. ఎంతవరకు కరెక్ట్ నక్షత్ర అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవన్నీ నాకు అనవసరం రా అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఎప్పుడైనా ఎదుటివారి నాశనం కోరుకుంటే మనమే నాశనం అయిపోతామని తెలుసుకో నక్షత్ర అని చెప్పి చెర్రీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చ, ప్రతి ఒక్కళ్ళు నీతులు చెప్పేవాళ్లే అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అమ్మ అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలంటే గుమ్మడికాయ పగిలిపోయింది, పిల్లి అరుస్తుంది, అపశకునమని కూర్చోబెట్టావు. కూర్చున్నాను, ఇంకా ఇప్పటికే ఆలస్యమైంది, ఇక నేను బయలుదేరుతానమ్మా అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి శారద ఇద్దరు కూడా కంగారు పడుతూ ఇంకొంతసేపు కూర్చోనానా అని చెప్పి అంటూ ఉంటారు. ఏంటమ్మా ఈరోజు మళ్ళీ డిఫరెంట్గా ప్రవర్తిస్తున్నావు నువ్వు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. డిఫరెంట్గానా, అలాంటిదేం లేదే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. బావా కూర్చో బావా, అత్తయ్య చెప్తుంది కదా అని భూమి అంటూ ఉంటుంది. ఏ తైతక్క నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అమ్మా ఇక నేను బయలుదేరుతున్నాను, నా కోసం అక్కడ చాలామంది వెయిట్ చేస్తున్నారు అని చెప్పి గగన్ ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటాడు. భూమి శారద ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. గగన్ కార్ డోర్ ఓపెన్ చేయగానే అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. భూమి శారద కంగారు పడుతూ కారు వైపు చూస్తూ ఉంటారు. ఇక గగన్ కూడా కారు వైపు చూస్తాడు. కారులో నుంచి అపూర్వ, శరత్ చంద్ర అలాగే ఇంకొంతమంది బంధువులు సారె తీసుకొని గగన్ ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక గగన్ షాకింగ్గా వాళ్ళ వైపు చూస్తూ మెల్లగా వాళ్ళకు ఎదురు వెళ్ళి ఏంటి అంతా కట్టగట్టుకొని వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక శరత్ చంద్ర ఏం మాట్లాడకుండా తలదించుకుంటాడు. మిమ్మల్నే అడుగుతుంది, ఏంటి అందరూ కలిసి వచ్చారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు గగన్, మా అమ్మాయి భూమిని నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, అనుకోని పరిస్థితుల్లో అనుకోని కారణాల వల్ల పెద్దలకు ఇష్టం లేకుండా భూమి మెడలో నువ్వు తాళి కట్టేశావు. మీ ఇద్దరి పెళ్ళి ఇష్టం లేక మా బావ కోపంగా భూమిని నీ ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ మా బావ చేసిన తప్పేంటో తెలుసుకున్నాడు గగన్. నిన్ను అల్లుడిగా, భూమిని కూతురుగా దగ్గరికి తీయాలనుకుంటున్నాడు. అందుకే నిన్ను భూమిని మొదటిసారి పెళ్ళైన తర్వాత మా ఇంటికి తీసుకెళ్దామని వచ్చాము అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక గగన్ షాకింగ్గా, ఇదేంటి వీళ్ళు మళ్ళీ కొత్త నాటకం ఆడుతున్నారు, ఈ నాటకంలో భూమికి కూడా సంబంధం ఉందా అని గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి గగన్ ఆలోచిస్తున్నావు? ఆ రోజు మా బావ తెలుసో తెలియకో నీ పట్ల దురుసుగా ప్రవర్తించాడు. భూమిని కూతురని కూడా ఆలోచించకుండా నీ దగ్గర వదిలి వెళ్ళిపోయాడు. తన తప్పు తెలుసుకున్నాడు. అందుకే మీకు సారీ చెప్పి మా అమ్మాయిని మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్దామని వచ్చాము అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అన్ని మాటలు నువ్వే మాట్లాడుతున్నావు, శరత్చంద్ర గారికి మాటలు రావా అని గగన్ అంటూ ఉంటాడు. గగన్, నా భార్య అపూర్వ చెప్పింది నిజం. పెద్దవాడిని కావటం వల్ల నీ ముందు నేను ఏం మాట్లాడలేకపోతున్నాను. ఆ రోజు నీ పైన కోపంతో భూమిని ఇక్కడ వదిలేసి నీతో దురుసుగా ప్రవర్తించి వెళ్ళిపోయాను. ఈరోజు నేను చేసిన తప్పేంటో నాకు అర్థమైంది గగన్. ప్లీజ్ గగన్, నన్ను క్షమించండి. మీరు భూమి మాతో రండి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయ్యో శరత్చంద్ర గారు, మీరు పెద్దవాళ్ళు, మీరు మా గగన్కి క్షమాపణ చెప్పడం ఏంటి? అయినా ఇంటికి వచ్చిన వాళ్ళు బయట నుంచొని మాట్లాడటం ఏంటి? రండి లోపలికి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మీరు వస్తున్నట్టు తెలుసుంటే కనుక మీకు ఘన స్వాగతం ఏర్పాటు చేసేదాన్ని. శరత్చంద్ర గారు రండి లోపలికి రండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వీడేంటి ఇంత మంచిగా బావతో మాట్లాడుతున్నాడు, బావకి వీడికి మధ్య గొడవ జరుగుతుందనుకున్నానే అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. రండి నాన్న లోపలికి వెళ్దాం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అపూర్వ అలాగే శారద ఇంకా వచ్చిన బంధువులు అందరూ కలిసి గగన్ ఇంట్లోకి వెళ్తారు. కూర్చోండి శరత్చంద్ర గారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చూడమ్మా శారద, నువ్వు కూడా నా చెల్లెల్లాంటి దానివని ఆలోచించకుండా నీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను. నేను చేసిన తప్పుకు క్షమించమ్మా. నీ కొడుకు గగన్ని నా ఇంటికి అల్లుడిగా పంపించమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అంటే ఏంటి, ఇల్లరికం రమ్మంటున్నారా అని గగన్ అంటూ ఉంటాడు. లేదు అల్లుడు గారు, మీకు మా అమ్మాయికి తొలి కార్యం ఏర్పాటు చేద్దామనుకుంటున్నాము, కార్యం పూర్తవగానే పంపించేస్తాము అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నాన్న గగన్, వాళ్ళు చేసిన తప్పేంటో వాళ్ళు తెలుసుకున్నారు. భూమికి తండ్రిని దూరం చెయ్యొద్దు, పంతానికి పట్టింపులకి పోవద్దు. భూమి ఇన్ని రోజులు తండ్రికి దూరంగా ఉంది, ఇప్పుడైనా తన తండ్రి చేసిన తప్పేంటో తెలుసుకొని మన ఇంటికి వచ్చారు. ఈ విధంగానైనా భూమిని తన తండ్రికి దగ్గర చేయి గగన్, వాళ్ళు పిలుస్తున్నట్టుగా వాళ్ళ ఇంటికి వెళ్ళు, కార్యం చేసుకొని రండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మా, వీళ్ళు మారారని నువ్వెలా అనుకుంటున్నావు? వీళ్ళు ఎప్పటికీ మారరమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. లేదు గగన్, వీళ్ళు మారినట్టు నాకు తెలుస్తుంది. ఈ అమ్మ మాటపై నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా కూడా నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే అమ్మా, నీ మాట కాదనలేక వెళ్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
భూమి, అల్లుడు గారికి నీకు బట్టలు సర్దుకొని రమ్మా వెళ్దాం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భోజనం చేసి వెళ్దురు శరత్చంద్ర గారు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. వద్దు, ఈసారి వచ్చినప్పుడు భోజనం తప్పకుండా చేస్తాం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అమ్మ భూమి, ఇంకెందుకమ్మా ఆలస్యం, మీ నాన్న అంత సంతోషంగా నిన్ను ఇంటికి తీసుకెళ్తానని పిలుస్తున్నారు కదా, వెళ్ళు వెళ్ళి గగన్వి నీవి బట్టలు సర్దు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి సంతోషంగా రూమ్లోకి వెళ్ళి లగేజ్ అంతా కూడా సర్దుకుంటూ ఉంటుంది. అమ్మా, నాన్న నిజంగా మారి ఇన్ని రోజులకి బావని నన్ను ఇంటికి తీసుకెళ్ళటానికి వచ్చారమ్మా అని చెప్పి భూమి శోభచంద్రతో మనసులో చెప్పుకుంటూ ఉంటుంది. ఇక భూమి లగేజ్ సర్దుకొని కిందికి వచ్చి అత్తయ్య వెళ్ళొస్తాము అని చెప్పి శారదతో చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు సంతోషంగా ఉండాలమ్మా, నీ ఓర్పు సహనమే ఈరోజు నీకు మంచి చేస్తుందమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే అత్తయ్య వెళ్ళొస్తాము అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, ఒరే గగన్, భూమిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి గగన్ అంటాడు. రండి అల్లుడు గారు, మా కారులో వెళ్దాం అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీరు ముందు వెళ్ళండి, మీ వెనుక మేము వస్తాం అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే అల్లుడు గారు, మీ ఇష్టం అని చెప్పి శరత్చంద్ర అంటాడు. భూమి గగన్లను తీసుకొని శరత్చంద్ర ఇంటికి వెళ్తాడు. ఇక భూమి గగన్ ఇద్దరూ కూడా శరత్చంద్ర ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉండగా ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక గగన్ షాకింగ్గా, ఏంటా ఈ శరత్చంద్రలో ఇంత మార్పు అనుకున్నాను, ఇంటికి పిలిచి మరి అవమానించాలనుకున్నావా శరత్చంద్ర అని గగన్ అంటూ ఉంటాడు. అయ్యో, మీరు నన్ను పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు అల్లుడు గారు, మీరు మొదటిసారిగా పెళ్ళైన తర్వాత మా ఇంటికి వస్తున్నారు కదా, హారతిద్దామని ఆగమన్నాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావా అనవసరంగా తొందరపడకు బావా అని భూమి మెల్లగా గగన్కి చెప్తూ ఉంటుంది. అపూర్వ వెళ్ళి హారతి తీసుకురా, అల్లుడు గారికి భూమికి హారతిద్దు గాని అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నేనా అని అపూర్వ అంటూ ఉంటే నువ్వే అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అపూర్వ వెళ్ళి హారతి తీసుకొని వస్తుంది. భూమి గగన్లకు హారతి ఇచ్చి కుడికాలు లోపలికి పెట్టి రమ్మని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక భూమి గగన్ ఇద్దరూ కూడా కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. అమ్మ భూమి, అల్లుడు గారిని రూమ్లోకి తీసుకెళ్ళు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. రా బావా వెళ్దాం అని చెప్పి భూమి గగన్ని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. ఇక గగన్ రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నావు బావా అని భూమి అంటూ ఉంటుంది. మీ నాన్న ఇంత సడన్గా కపట ప్రేమ చూపిస్తున్నాడేంటా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు బావా, మా నాన్న నిజంగానే మారిపోయారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీ నాన్న మారారో లేదో నేను తెలుస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడే అపూర్వ భూమి గగన్ ఉన్న రూమ్ దగ్గరకు వచ్చి, అమ్మ భూమి, నీకు అల్లుడు గారికి బట్టలు తెచ్చాము, ఈ బట్టలు కట్టుకోండి అమ్మా, మీకు ఈ రోజు రాత్రికి తొలి కార్యం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నాన్న మారారంటే ఒక అర్థం ఉంది, కానీ ఈ అపూర్వ ఏంటి కపట ప్రేమ చూపిస్తుంది అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది.
భూమి ఏం ఆలోచిస్తున్నావు, బట్టలు తీసుకో అని అపూర్వ అంటూ ఉంటే సరే అని చెప్పి భూమి బట్టలు తీసుకుంటుంది. ఇక అపూర్వ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే గోరింటాకు అపూర్వ దగ్గరకు వెళ్ళి, అమ్మాయి వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకుంటా అన్నావు, వాళ్ళు రూమ్లో ఉండి డోర్ లాక్ చేసుకుంటారు కదా, వాళ్ళ రూమ్లో ఏం జరుగుతుందో నీకెలా తెలుస్తుంది అని చెప్పి గోరింటాకు అపూర్వను అడుగుతూ ఉంటుంది. తెలుస్తుంది పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఎలా తెలుస్తుంది అమ్మాయి అని గోరింటాకు అంటూ ఉంటే, భూమి గగన్ల రూమ్లో కెమెరా పెట్టాను పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఆ మాటను గగన్ వినేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో.